రేపు వాడికి ఏదైనా జరిగితే
సోడా మీద మూత, పేపర్ మీద మోత లేకపోతే ఇలా ఎగురుతూనే ఉంటాయి.
నాకు పెళ్ళేంటి వదినా? ఈ ఇన్షర్ట్ ఏంటి, పూల పూల చొక్కా ఏంటి, ఈ ప్రొసీజర్ ఏంటి?
ఆ బటన్ పెట్టు.
పెట్టుకోండి.
పెట్టుకోమన్నా.
నేను వేసుకోను.
ఏంటి నువ్వు? ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా?
ఎలా ఉన్నారు?
నేను చెప్తున్నాను, నువ్వు రా.
వదినా.
రమ్మంటుంటే.
హలో సార్, గాయత్రి, ధర్మేంద్ర గారని మా వాకింగ్ క్లబ్ ప్రెసిడెంట్. మనకి చాలా కావాల్సిన
నమస్తే.
నమస్తే అండి. Puppy is waiting.
Puppy.
ఏంటి ఎస్పీ, రేప్ చేసినోడిని వదిలేయాలా? నిన్న పట్టుకోమంటే ఏవో స్టోరీలు చెప్పా. మేమే పట్టుకుని తాట తీసి అప్పచెప్తాం. అప్పుడు రాసుకోండి ఎఫ్ఐఆర్.
తిన్నారా?
ఏమండి, కరెక్ట్ గానే చెప్పానా?